100 కాదు, 1000 అయినా చేస్తా. I am the winner.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలకి హాలిడే ఉన్న రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు మా డే ఎట్లా గడిచింది ఏంటిది అనేది ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నా. చాలా న్యాచురల్గా ఉంటుంది. సో చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. పిల్లలందరూ ఇంతేనా, మా పిల్లలే ఇట్లనా నాకు తెలియదు, కానీ హ్యాపీగా పడుకోండి హాలిడే ఉంది అన్నా కూడా లేచేస్తారనమాట వాళ్ళు. పాపం 8, 8:30 వరకు పడుకుంటే బాగుంటుంది హాలిడే రోజు అనిపిస్తుంది నాకు. కాకపోతే నేను లేచిన ఒక 10 to 15 minutes ఆటోమేటిక్గా లేచేస్తారు. వాళ్ళు లేస్తారేమో అని చెప్పేసి వాళ్ళకి సౌండ్స్ ఏం రాకుండా డోర్ క్లోజ్ చేసి ఇంట్లో ఎట్లాంటి చప్పుడు రాకుండా మెల్లిగా పనిచేస్తూ ఉంటా. వాళ్ళు ఏదో ఇబ్బంది పెడతారని కాదు, కానీ కొద్దిసేపు హ్యాపీగా పడుకుంటే రిలాక్స్ అవుతారు కదా హాలిడే రోజు అని నాకైతే అనిపిస్తుంది. సో నార్మల్గా స్కూల్ ఉన్న డేస్లో తప్పదు కదా, యాజ్ యూజువల్ ఎర్లీ మార్నింగ్ అయితే లేవాల్సిందే. సో అట్లా అనిపిస్తుంది అనమాట నాకైతే. సో మీకు ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయండి. అట్లా పొద్దున్న లేవగానే నా బిడ్డ జుట్టుతోటైతే కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నా. ఎందుకంటే పెద్ద జుట్టు అంటే చాలా ఇష్టం, నీలాగా కావాలి నాకు పెద్ద జుట్టు రావాలని చెప్పేసి హెయిర్ కట్ కూడా చేయనిట్లేదు కొన్ని రోజుల నుంచి. సో ఎంత పెరిగింది ఏంది అని చెప్పేసి డైలీ పొద్దున అట్లా చూసుకుంటూ ఉంటుంది అనమాట. సో అట్లా ముడవడానికి వస్తుందా నాలాగా నేను చేసుకున్నాను కదా అట్లా చేయమని చెప్పేసి చెప్తూ ఉంటే అట్లా ట్రై చేస్తూ ఉన్నా. ఇంకా మా పని అంటే అయితే వచ్చేసింది, అన్ని పనులు చేస్తుంది. హాలిడే కాబట్టి ఒక 10 minutes అట్లా రిలాక్స్ అయిపోయినాము. నార్మల్గా అయితే లేచి ఫటాఫట్ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని బ్యాక్ టు బ్యాక్ అన్ని పనులు అవుతూ ఉంటాయి. హాలిడే రోజు కూడా అంతే ఉంటుంది, బట్ ఇది చాలా లేజీ హాలిడే అన్నమాట. సో అట్లా జుట్టుతోటి ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉన్నా. మా పాప అయితే దాన్ని జడలాగా అల్లమని చెప్తూ ఉంది. సో అందుకే నేను అట్లా జడలాగా వేస్తూ ఉన్నా. నాకు వేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఆమెకి వేసుకుంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చూడ్డానికంట.
చూడు ఒకసారి. వావ్, ఇంత జుట్టు వచ్చిందమ్మా నీకు. ఇంకొంచెం నెక్ దగ్గరకు వచ్చేసింది తెలుసా. చూడు ఇక పట్టుకొని ఒకసారి. అమ్మా చూడు ఫ్రెండ్స్కి నేను జుట్టు ఇది ఒకసారి. అబ్బో బాబోయ్, మా పాప జుట్టు ఎంత పెద్దగా వచ్చేసింది. క్యూటీ క్యూటీ ఫ్రూటీ అల్లడానికి వస్తుంది జుట్టు.
యాక్చువల్గా జుట్టు అంత తొందరగా పెరుగుతుందని ఆమె అపోహలు ఉన్నది. ఎందుకంటే మా అమ్మ రోజు ఆయిల్ పెట్టుకుంటే మంచిగా జుట్టు పెరుగుతుందని చెప్పింది ఆమెకి. అండ్ అమ్మ అయితే కొన్ని ఆకులతోని నూనె తయారు చేసిందనమాట. ఆ వీడియో కూడా పోస్ట్ చేసిన, మేము ఎట్లా తయారు చేసినామని. ఆ ఆర్గానిక్ ఆయిల్ పెట్టుకుంటే మంచిగా జుట్టు పెద్దగా అవుతుంది అని చెప్పగానే ఆమె డైలీ నేను మర్చిపోయినా కూడా అమ్మ ఆయిల్ పెట్టు, అమ్మ ఆయిల్ పెట్టు మరి అని చెప్పేసి అడిగి పెట్టించుకుంటుందనమాట. సో అందుకే డైలీ ఎంత పెరుగుతుందని డైలీ డైలీ చూసుకుంటూ ఉంటుంది. సో అట్లా మా పాప అయితే పొద్దున్న లేచి ఇట్లా చేస్తూ ఉందనమాట. ఈరోజు హాలిడే కాబట్టి కొంచెం టైం ఇచ్చినా మంచిగా ఆడుకోవడానికి. కానీ హాలిడే అయినా కూడా నార్మల్గా లేవగానే ఫ్రెష్ అప్ అవ్వడం అనేది అలవాటు, ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కూడా. ఈరోజు సరే ఇంకా ప్రతిరోజు ఒకేలాగా ఉండదు, ప్రతిరోజు ఒకే మూడ్లో ఉండరు కదా, సరే అని చెప్పేసి అట్లా వదిలేసిన అనమాట. సో నాకు కూడా కొంచెం లేజీగా ఉంటే సో ఇంకా పొద్దున్న లేచి ఫస్ట్ ఉయ్యాలంటే చాలా ఇష్టం. ఎస్పెషల్లీ నేను ఈ ఉయ్యాల ఆర్డర్ చేసింది కూడా మా పాప కోసమే అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు మనం అక్కడ ఇక్కడ తాడు కట్టుకొని ఊర్లలో ఊగిన అలవాటు ఉంది కదా, సో పిల్లలు ఏది మిస్ అవ్వద్దు అనిపిస్తుంది నాకు. అందుకే చిన్నప్పుడు ఆమె చాలా చిన్నప్పుడు మంత్స్ బేబీ ఉన్నప్పుడే ఈ ఉయ్యాల అయితే ఆర్డర్ చేసిన. స్టిల్ ఇప్పటికీ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈ ఉయ్యాలలో మా పాప అయితే. హాలిడే అయినా స్కూల్ ఉన్న డే అయినా మా పిల్లల డే అయితే హాట్ వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. హాట్ వాటర్ తాగిన తర్వాతనే మిగతా పనులు చేయాలని చెప్పేసి వాళ్ళ డాడీ స్ట్రిక్ట్ రూల్ అనమాట. సో అట్లా హాట్ వాటర్ అయితే తాగుతుంది. మా పాప అయితే వద్దనదు. మా బాబుతోనే చాలా ఏమంటారు సతాయిస్తాడనమాట తాగడానికి. సో పొద్దున్న లేచేసరికి ఆ రోజు మటన్ షాప్ అయితే ఉంటుంది మా ఇంటి ముందు, ఓపెన్ చేసిర్రు. సో బయట వాతావరణం అంతా కూడా సూపర్గా ఉంది. సో నేను ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న ఈ మూడు చెట్లను కూడా క్యాప్చర్ చేసేసిన. అప్పుడప్పుడే మంచిగా సన్ అయితే వచ్చేసిండు. చల్లటి వాతావరణం, చలికాలంలో కొంచెం మంచి అదొక బ్లిస్ఫుల్ ఫీలింగ్ అనిపిస్తుంది కదా, సో అట్లోనింగ్. సో అట్లా మొత్తానికైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి డే అయితే స్టార్ట్ చేసినాం అనమాట. మా బాబు అయితే ఇంకా లేవలేదు, పాప అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయింది, జుట్టు కూడా వేసేసుకుందనమాట. సో ఎంత వచ్చింది జుట్టు వేసిన తర్వాత అని చెప్పేసి మళ్ళా చెక్ చేసుకుంటుంది. అండ్ మా పాపకి కొంచెం ఎక్కువ ప్యాంపరింగ్, ఏమంటారు, మనం ఎప్పుడు చూస్తూ తనని ఇట్లా ముద్దాడుతూ ఉండడం అనేది బాగా ఇష్టం అనమాట. సో అట్లా స్నానానికి ముందు ఒకసారి తర్వాత ఒకసారి అట్లా ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలి. సో అట్లా మా డే అయితే గడుస్తూ ఉంది. ఏమేం చేస్తాము ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. యాజ్ యూజువల్ డే అయితే మాది మ్యాక్సిమం చాయ్తోనే స్టార్ట్ అవుతుంది. నాది కాదు, మా ఫ్యామిలీలో చాలామంది కూడా. చాలామంది అంటారు టీతో స్టార్ట్ చేయొద్దు, మార్నింగ్ మార్నింగ్ టీ తాగొద్దు అని. బట్ మాకు అట్లా అలవాటు అయిపోయిందనమాట. చిన్నప్పటి నుంచి కూడా పొద్దున్న లేవగానే ఫస్ట్ టీ తాగడమే అలవాటు. సో అట్లా టీ తాగితే ఎంతో రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇట్లా పొద్దున్న లేచి టీ తాగే వాళ్ళు ఉన్నారా? ఈ మధ్య హెల్త్ కాన్షియస్నెస్ అట్లా ఇట్లా అని చెప్పేసి తాగొద్దు అని తెలిసిన తర్వాత తాగట్లేదేమో కానీ మ్యాక్సిమం అలవాటు ఉన్న వాళ్ళు తెలిసినా కూడా తాగుతారనమాట. ఎందుకంటే అది అట్లా అలవాటు అయిపోతుంది మైండ్కి. పొద్దున్న లేవగానే ఫస్ట్ టీ తాగాలి, ఈవినింగ్ అవ్వగానే టీ తాగాలి అని చెప్పేసి. సో అట్లా మా పాలైతే వచ్చేసినాయి, మంచిగా ఛాయ్ అయితే పెట్టుకున్న తాగడానికి.
ఏం చేస్తున్నావు నీకు తెలుస్తుందా అసలు? పొద్దు పొద్దున డబ్బా పట్టుకొచ్చుకొని ఏం చేస్తున్నావు? ఏంటవి? What is that fruit name?
Strawberry.
చూడు, బాక్స్ బాక్స్ తెచ్చుకుంటారా? ఒక్క స్ట్రాబెర్రీ తెచ్చుకోవాలి కానీ తింటావా మొత్తం? ఇప్పుడే కఫ్ ఉంది అయినా కూడా తింటున్నావు. తిను.
హెల్దీ ఫుడ్ కాబట్టి తింటే కప్పు ఉండదు.
హెల్దీ ఫుడా? ఎవరు చెప్పారు నీకు స్ట్రాబెర్రీ హెల్దీ ఫుడ్ అని? చెప్పు, ఎవరు చెప్పారమ్మా? మ్యామ్ చెప్పిందా? బుక్స్లోనా? బుక్స్లో చూసావా? తిను కానీ రెండు తినేసి ఫ్రిడ్జ్లో పెట్టేయి, ఓకేనా? మళ్ళీ తర్వాత తిందు కానీ.
ఉంది తొడి
బ్రేక్ఫాస్ట్ తినవా? బ్రేక్ఫాస్ట్ స్ట్రాబెర్రీస్ తినేస్తావా నువ్వు? సరే, చాయ్ చేయగలొద్దా ఇంకా నీకు?
కావాలి.
మళ్ళీ చాయ్ చేకోలు కావాలి, స్ట్రాబెర్రీస్ కావాలి, బ్రేక్ఫాస్ట్ కావాలి. అల్లరి. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసేస్తుంది స్ట్రాబెర్రీస్ బ్రేక్ఫాస్ట్. ఫేవరెట్ అంటే ఫేవరెట్ అనమాట. ఫ్రూట్స్ అన్నీ ఫేవరెటే, అందులో స్ట్రాబెర్రీ ఇంకెక్కువ ఫేవరెట్ కదా.
ఇంకా మ్యాంగో కూడా.
మ్యాంగో కూడా ఫేవరెట్.
ఇదే మా బ్రేక్ఫాస్ట్. చేగోళ్ళు, అప్పాలు, మురుకులు ఉన్నన్ని రోజులు కూడా మా బ్రేక్ఫాస్ట్ అయితే చాయ్, చేగోళ్ళు ఇవే ఉంటాయి అన్నమాట. సో మా పాపకు కూడా అలవాటు అయిపోయింది. సో ఇంట్లో మనం ఏది చేస్తే అదే అలవాటు అవుతుంది పిల్లలకి అంటారు కదా. సో వీళ్ళు కూడా అంతే అనమాట. చిన్నప్పటి నుంచి ఇద్దరు పిల్లలకి నేను తాగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కూడా ఓకే తాగాలనిపించినప్పుడు ఇంకా ఎందుకులే వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడం అని చెప్పేసి అట్లా కొంచెం చిన్న గ్లాస్ ఇచ్చి ఇస్తూ ఉంటే మా పాప ఈక్వల్ షేరింగ్ కావాలంట, నాకు ఎక్కువ అయిపోయింది ఛాయ్, నాకు కావాలని చెప్పేసి నా దాంట్లో నుంచి పోసుకొని మరీ అట్లా తాగుతూ ఉంది. సో ఆమెకైతే ఫుల్ ఫేవరెట్ అయిపోయింది ఛాయ్లో చెగులు వేసుకొని తినడం. మా బాబు అంత ఎక్కువ కాదు కానీ ఓకే కొంచెం తింటాడు అనమాట. సో అట్లా మొత్తానికైతే ఛాయ్లో చేగోలు వేసుకొని తింటూ ఉన్నాం. ఇంకా కూడా మా బాబు అయితే లేవలేదు. నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది హాలిడే రోజు మంచిగా పడుకుంటే వాళ్ళు రిలాక్స్ అయితే బాగుంటుంది కదా అని. ఈమె మాత్రం రాక్షసులాగా నా వెనకాలే లేచేస్తుంది. సో వాడైతే పడుకున్నాడు. పొద్దున్న లేవగానే ఎవ్రీడే కూడా మాకు ఒక అటెండెన్స్ కాల్ ఉంటుంది. సో అది మా అమ్మ నుంచి. ప్రతి ఒక్కరికి ఇంతేనా? కామెంట్ చేయండి. మీ అమ్మలు కూడా ఇట్లానే చేస్తారా? పొద్దున్న లేవగానే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు, స్కూల్కి వెళ్ళిరా, హాలిడేనా, ఏం తిన్నారు, ఏ టైం వరకు తిన్నారు, సో ఇట్లాంటి అప్డేట్స్ అన్నీ కావాలన్నమాట తనకి. సో కాల్ చేసి అడుగుతూ ఉంది ఏం చేస్తున్నారు, తిన్నారా లేదా, పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. ఫైనల్గా నా బంగారు తండ్రి మా బాబు కూడా లేచేసిండు. సో లేవగానే కొద్దిసేపు రిలాక్స్ అయ్యి హాట్ వాటర్ తాగి ఇమీడియట్గా ఫ్రెష్ అప్ అయిపోతారనమాట. సో ఫోర్స్ చేయాలి, వెళ్ళండి ఇది చేయండి అది చేయండి అని చెప్పాల్సిన అవసరం ఉండదు. సో రెగ్యులర్గా ఒక టైం టేబుల్ ఉంటుంది, దాన్ని అయితే ఫాలో అయిపోతారు మా పిల్లలు. నిజంగా చిన్నపిల్లలు కూడా ఆడపిల్లలు మగపిల్లలు ఎంత డిఫరెన్స్ ఉంటుంది. మా పాప అయితే ఆటోమేటిక్గా తన చేతులు డ్రాయింగ్ దగ్గరికి కానీ బొమ్మలతో ఆడుకోవడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటుంది హాలిడే ఉన్న రోజు. బట్ మా బాబు ఏ చిన్న బాల్ కానీ పెద్ద బాల్ కానీ ఏదో ఒకటి తీసుకొని క్రికెట్ ఆడదామా, లేదంటే ఫుట్బాల్ ఆడదామా, వాలీబాల్ ఆడదామా, ఇదే ట్రయల్స్లో ఉంటాడనమాట.
అట్లా కాదు, ఎవరు ఎక్కువ వెళ్ళి కూడా
అరే నేను ఇంకా.
20, 20, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 23.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45,
కొంచెం పైకి.
super.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 51, 62, 63, 64, 65, 66, 67, 68, 69,
అన్ననే విన్ అవుతుండు, అన్ననే విన్ అవుతుండు.
స్టాప్ చేసినావు ఇక్కడ.
70, 71, 72, 3, 74, 75.
తాత ఇక్కడ వాటర్ బాటిల్ అది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 25 26 27.
రాదు. ఈషా చెక్ చేయి మమ్మీ ఓకే.
మళ్ళీ one chance, one chance. 1 2 3 4 5 6 7 8 9 10 11 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 29.
33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 2, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100.
100 కాదు 1000 అని చేస్తా.
అబ్బా.
I am the winner. Colour pencil సగం ఖతం అయిపోయినాయి ఈషా. నీ ఒక్క బొమ్మ కలరింగ్కే చూడు, వెరీ నీట్, చాలా బాగా వేసావు. కాకపోతే షాప్ చేసి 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 కలర్ పెన్సిల్స్.
ఇగో పాయింట్ చాలా చిన్న ఉంది, అందుకే షార్ప్ చేస్తుంది.
రామచంద్ర ప్రభు,
ఊరికే షార్ప్ చేసుకోవాలి. పాయింట్ నీట్గా రావాలి, నీట్గా రావాలి కాబట్టి ఇట్లా షార్ప్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి,
నీట్ వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు చూడండి, నీట్గా వస్తుంది.
Wow, very neat, very nice drawing Isha, I loved it.
Thank you.
Piggy అది, పెప్ప పిగ్గా?
Teddy bear.
Teddy bear కాదు ఇది, పిగ్గి, పిగ్గి మూతి ఉంటుంది చూడు, పిగ్గి ఫెల్లో అది.
Teddy bear అది కాదు, teddy బేరే.
Piggy, Peppa Piggy, Peppa Piggy. పిగ్గిలాగా ఒకసారి ఇట్లా పెట్టు మౌత్, అట్లా కాదు మంచిగా పెట్టు. ఒక పిగ్గి ఎంత క్యూట్గా పెట్టింది ఇట్లా. ఇట్లా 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 రావాలి, రౌండ్ రావాలి ఇట్లా, ఇంకా ఇట్లా ఫుల్ అను. నువ్వు క్యూట్ ఫెలో కదా, అందుకే పిగ్గి లెక్క పెడతలే.
నేను అట్లా పెట్టను.
ఓకే అమ్మా, చేసుకో.
చూస్తూ ఉంటే లంచ్ టైం అయితే అయింది. లంచ్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసిన. కొంచెం వెరైటీగా ట్రై చేస్తాను అనమాట హాలిడే ఉన్న రోజు. రెగ్యులర్గా స్కూల్ ఉన్న రోజు సేమ్ ఆకుకూరలు, కూరగాయలు, ఎగ్ రైస్ అది ఇది ఉంటుంది. బట్ ఈరోజు కొంచెం ఎగ్ ఫ్రైడ్ రైస్ బయట చేసినట్టుగా డిఫరెంట్గా ట్రై చేసిన. పిల్లలు అయితే తింటున్నారు. పాపకు ఆబ్వియస్లీ నేనే తినిపించాలి అండ్ బాబు అయితే తింటున్నాడు అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అట్లాంటివి అయితే మా పాప తింటుంది. బట్ మన చేతితో తింటే హాలిడే రోజు రోజైనా అట్లీస్ట్ కొంచెం కడుపు నిండా తిన్నారనే ఫీలింగ్ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి పాపకు తినిపిస్తున్న. బాబుకైతే పక్కనే ఉండి అది కంప్లీట్ అయ్యేదాకా చూస్తూ ఉండాలన్నమాట. సో కొంచెం మెల్లగా తిన్నా కూడా మ్యాక్సిమం ప్రాక్టీస్ అయిపోయింది, మంచిగా తినేస్తున్నాడు అనమాట. పెట్టిన ఏమంటారు ఆ సాటిస్ఫై ఉంటుంది కదా, సో ఎంత పెట్టినామో అంత తినాలి అనే విధంగా తినేస్తారనమాట.
అట్లా టీవీలో ఏదైనా మైండ్ గేమ్ పెట్టుకొని చూస్తారనమాట.
ఒకటే friend. Yes,
so అదే పని మీద ఉన్నారు.
Excellent work! You spotted the odd one.
So అదొక ఫైట్ అవుతుంది, నేను ఫస్ట్ చెప్పాలి, నేను ఫస్ట్ చెప్పాలి అని చెప్పేసి.
that gift.
Give a color.
రా రా రామ్మా
We'll honor you and help you find the people who have the same favorite color as you in the next video. Second gift. Press the like button 3 times. Food. We'll honor you in our next video. Can you pick out the unique croissant?
That one. That one.
ఇషరా, ఇషమా,
Yes.
Vicky.
The unique croissant is placed in the third.
Smile and learn.
Are you ready for the great challenge? Test your attention skills through these 10 levels and try to spot which picture is different from the rest. You'll be given 15 seconds for each level. Only the best players have managed to get to the very end of the game.
ఏది ఏది ఏది? Which one? Show me, show me, show me. వెళ్ళి చూపి తొందరగా ఇషా.
This one is different.
Yes.
Yes, am I correct?
Yes. అన్ని లైట్ ఉన్నాయి, ఇది dark ఉంది.
You got it? You do?
Yes, good job. చూసావా, కైట్ ఎగరేయడం నేర్చుకోపో వెళ్ళు. ఎంత మంచిగా చేస్తున్నారు చూడు డాడీ. కాట్ చేసేసిండు వేరే కైట్ని, అట్లా కాట్ చేయాలి.
హలో.
అటు వెనక్కి వెళ్ళి ఈషా, కనిపించట్లేదు నువ్వు అటు పో.
హలో.
మేం చేస్తున్నారు చెప్పు ఈషా, మీరు ఏం వేయడానికి వచ్చావు పైకి? నువ్వు ఏం చేయడానికి వచ్చావు పైకి? ఆడుకోవడానికి. ఏం ఆడుకుంటావు? కైట్స్ ఎగరేయడానికా?
నేను
అమ్మా, పైనకైతే వచ్చినాం కైట్స్ ఎగరేయడానికి. ఒక కైట్ని అయితే అఫా చేసేసిర్రు. భలే హ్యాపీగా ఉంటుంది కదా పక్కల కైట్ని అఫా చేసినప్పుడు. ఓకే, యావరేజ్ ఊర్లలో అయితే ఈ పాటికి కైట్స్ తోటి ఆకాశం మొత్తం నిండిపోతుండే. ఇక్కడైతే అట్లీస్ట్ ఒక మా సైడ్లోనే కనబడుతున్నాయి మినిమం ఒక 50 కైట్లు. ఉడి ఉడి జా, ఉడి ఉడి జా. మనదా
I have a safe place for you.
దింపురియా, ఒక ఫోటో తీద్దాం కైట్ తోటి. ఏం చేస్తున్నావు ఈషా? ఏం ఆడుకుంటున్నావు?
మంచి ఛాన్స్.
వేసేసిందా? వేస్తున్నావు?
వెళ్తున్నా.
మామూలు కాంపిటీషన్ లేదు, ఎవరి కైట్ని ఎవరు కట్ చేద్దామా అని చెప్పేసి ఫుల్ చూస్తున్నారు. ఫుల్ ఫైట్ జరుగుతుంది ఆకాశంలో.
అవును,
ఏందమ్మా
ఇదేంటో తెలుసా?
చెప్పేందా?
ఒక పెన్ స్టిక్. ఇట్లా ఆడుకోవచ్చు. టింకు టింకు నీ ఫుల్ పలిగ కదా. టింకు టింకు ఎక్కువ.
గిచ్చుకుంటుంది.
డాడీ సైడ్కి వెళ్ళు. డాడీ సైడ్కి వెళ్ళాడు.
Come on Rayansh,
Come on, Riyan.
disturb చేయకు మే.
Come on, Riyan.
వేస్తున్నావా? ఒక్కటన్నా అఫా చేయ రియాన్స్ ప్లీజ్. డాడీకి అఫా చేసేస్తాడు.
Come on. Come on, Riyan.
Starting నుంచి అసలు మా వాళ్ళు కైట్ ఎట్లా ఎగరేస్తారు అని ఎప్పటి నుంచో క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నా. సో చూద్దాం అసలు కైట్ పైకి ఎట్లా ఎగురుతుంది తెలుసా ఈశానికు?
ఇది ఈరోజు మా పిల్లల హాలిడే రోజు మేము ఏం చేస్తామనే వీడియో. అట్లా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాం అనమాట పిల్లల్ని. That Sankranti time కాబట్టి హ్యాపీగా కైట్స్ అట్లా ఎగరేస్తూ ఫన్ అయితే ఉండే కొంచెము. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మంచి మంచి Family vlogs కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి Family vlogs కూడా ఇంకా రాబోతున్నాయి. Thank you so much. Bye bye. Take care all of you.